వైసీపీ వ్యతిరేక ఓటును చీలనివ్వకుండా అందరం ఒకే మాట మీద నిలబడి ఎక్కడైతే భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు ఉన్నారో వారికి మన సంపూర్ణ బలం టిడిపి జనసేన బలం ఇవ్వడం, అలాగే టిడిపి ఎక్కడైతే నిలబడిందో సంపూర్ణంగా జనసేన బిజెపి మద్దతుదారులు, జన సైనికులు, కార్యకర్తలు, బిజెపి కార్యకర్తలు అందరూ మద్దతు ఇవ్వడం, అలాగే జనసేన పోటీ చేస్తున్న చోట టిడిపి మద్దతుదారులు, టిడిపి కార్యకర్తలు, టిడిపి మహిళలు అందరూ కూర్చొని జనసేనకి మద్దతు ఇవ్వడం. సమిష్టిగా ఇది కూటమి గెలుపు, ఆంధ్రప్రదేశ్ గెలుపు. వైసీపీ వ్యతిరేక ఓటును చీలనివ్వనని చెప్పి నేను రెండు వేల ఇరవై ఒకటి ఈ రోజు నాకు అదే మాట మీద ఉన్నాం, అదే బాధ్యతతో ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. నేను నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో వస్తున్న ఈ దేశం ఖచ్చితంగా ఆయన ఆశీస్సులు మన రాష్ట్రానికి ఉండాలి. ముఖ్యంగా ఆరు అంశాల మీద మనం ముందుకెళ్తున్నాం. విద్య, వైద్యం, ఉపాధి, సాగునీరు, తాగునీరు, లా అండ్ ఆర్డర్. నేను మీకు మాటిస్తున్నాను, సంవత్సరంలో దానికి పరిష్కార మార్గాన్ని కనుక్కొని మేము పారిపోం. నేను మీకు మాటిస్తాను, నేను నిలబడతాను.
సైకిల్ గుర్తుపై ఓటేద్దాం, మన భాష్యం ప్రవీణ్ గారిని గెలిపిద్దాం.